D7news ప్రేక్షకులకు నమస్కారం. మంగళవారం స్థానిక ఎంపీడీఓ ఆఫీస్ ఆవరణలో ఉన్న భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద రాష్ట్ర దళిత సేన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమం జరిగింది. ఈ ధర్నా రాష్ట్ర దళిత సేన darshi నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి రాజపూడి మోషి అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర దళిత సేన darshi నియోజకవర్గ అధ్యక్షులు గర్నపూడి ప్రేమ్ కుమార్, బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి అన్నవరపు వెంకటేశ్వర మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు అయిన దళిత ఉద్యోగులపై దాడులు, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఫ్లెక్సీలను చించివేసిన పశ్చిమ గోదావరి జిల్లా ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజుపై SC ST atrocity act case నమోదు చేయాలని, పార్టీ నుండి డిస్మిస్ చేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మనోభావాలను దెబ్బతీస్తున్నటువంటి బాధ్యత గల ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజుపై SC ST atrocity act case నమోదు చేసి పార్టీ నుండి డిస్మిస్ చేయాలని, అంబేద్కర్ విగ్రహాలకు ఫ్లెక్సీలకు రక్షణ కల్పించాలని, భవిష్యత్తులో ఇటువంటి ఘటన జరగకుండా ప్రభుత్వం ముందు జాగ్రత్తగా చర్యలు తీసుకోవాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అనంతరం దళిత సంఘాల నాయకులు ర్యాలీగా స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి అనంతరం డిప్యూటీ తహసీల్దార్ తలారి దేవప్రసాద్కు సమస్యలతో వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాచపూడి మోషే, దొంతలూరి కోటేశ్, మిట్నాల రమేష్, గుంటూరు యేసుదాస్, మరియబాబు, రాచపూడి లాభాను, గట్టుపల్లి ప్రసాద్ అధిక సంఖ్యలో దళితులు పాల్గొన్నారు.
ఆయనకు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి, బాధ్యత గల ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి వాళ్ళ పార్టీ ఆలోచించి ఆయన వెంటనే పార్టీని డిస్మిస్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ అన్ని దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వద్ద నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా మా బాధల్ని, మా సాధకుల్ని మీ ద్వారా కలెక్టర్ గారికి రిప్రజెంట్ చేస్తారని చెప్పేసి మా అందరి తరఫున మీకు రిప్రజెంటేషన్ ఇస్తూ ఉన్నాం. కాబట్టి మీరు అందరూ స్వీకరించి నాకు ఒకటే ఒక కాపీ మళ్ళా మీరు పంపించినట్టు. విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా మా బాధల్ని, మా సాధకుల్ని మీ ద్వారా కలెక్టర్ గారికి రిప్రజెంట్ చేస్తారని చెప్పేసి మా అందరి తరఫున మీకు రిప్రజెంటేషన్ ఇస్తూ ఉన్నాం. కాబట్టి మీరు అందరూ స్వీకరించి నాకు ఒకటే ఒక కాపీ మళ్ళా మీరు పంపించినట్టు. బయట వాయిస్. Thank you sir. నమస్కారం. కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులైనప్పటికీ ఈ 100 రోజుల్లో దళిత డాక్టర్ అయినటువంటి ఉమామహేశ్వరరావుపై, అదేవిధంగా రాజ్యాంగ పద్ధతిలో ఉన్నటువంటి ఎమ్మెల్యే, పశ్చిమ గోదావరి జిల్లా ఎమ్మెల్యే, ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు అక్కడ ఉన్నటువంటి భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ ఫ్లెక్సీని చించి రాష్ట్రవ్యాప్తంగా దళితుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఆయన చర్య తీసుకున్నాడు. కాబట్టి రఘురామకృష్ణరాజుపై అంబేద్కర్ ఫ్లెక్సీ చించేసినటువంటి రఘురామకృష్ణరాజుపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి ఆయన పార్టీ నుండి శాసనసభ సభ్యత్వం నుండి ఆయన్ని రద్దు చేయాలని చెప్పేసి అన్ని దళిత ప్రజా సంఘాల తరఫున ఈరోజు గౌరవ తహసీల్దార్, డిప్యూటీ తహసీల్దార్ గారు తలా దేవప్రసాద్ గారికి మా ద్వారా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి వినతి పత్రం ఇవ్వమని చెప్పేసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అంతకు ముందుగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నిర్మాత అన్ని దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం ఈ 100 రోజుల పాలనలో ఎస్సీ ఎస్టీలపై దాడులు అరికట్టేందుకు ప్రత్యేక చట్టాలు తీసుకుంటామని చెప్పి ఎన్నికల ముందు ఇచ్చినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆ రకంగా ఆ దిశగా పయనించాలని చెప్పేసి ఇది ఆరంభమే. ఈరోజు ఈ 100 రోజుల పాలనలో రాష్ట్రంలో 2 ఘటనలు జరిగినప్పుడు దళిత ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉన్నాయి. కాబట్టి ముఖ్యమంత్రి వర్యులు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మీద దాడులు జరగకుండా ప్రత్యేకంగా చట్టాలు తీసుకొచ్చి ఉన్న చట్టాలను ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ గౌరవ తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఇదిగో నా పెట్టు.
కాబట్టి ఈరోజు ఆరంభమే. ఇంకా రాబోయే రోజుల్లో ఎస్సీ ఎస్టీ బీసీలు మైనార్టీలు అందరూ కూడా ప్రభుత్వానికి దూరం తీసుకోకుండా ప్రభుత్వానికి అనుకూలంగా మలుచుకునే విధంగా ఈ ఎస్సీ ఎస్టీలపై దాడులు అరికట్టాలని చెప్పేసి, అదేవిధంగా రక్షించేసినటువంటి ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజుపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని, పార్టీ నుంచి డిస్మిస్ చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఆయనపై చట్టపరమైన చర్య తీసుకోవాలని చెప్పేసి మీడియా ద్వారా, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు నా దళిత సోదరి సోదరులు, నా తెలుగు జాతి అందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటూ ఈ యొక్క మీడియాకు తెలియజేస్తూ జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అరెస్టు చేయాలి శివరామకృష్ణరాజు వెంటనే, అరెస్టు చేయాలి అరెస్ట్ చేయాలి రఘురామకృష్ణరాజు వెంటనే, అరెస్ట్ చేయాలి అంబేద్కర్ ప్రసిద్ధించే రఘురామకృష్ణరాజు వెంటనే. వర్ధిల్లాలి ఎస్సీ బీసీ ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ బీసీ ఐక్యత. కాలంలో కాకినాడలో రూరల్ ఎమ్మెల్యే అటువంటి నానాజీ డాక్టర్పై దాడికి పూనుకోవడం జరిగింది. అక్కడ ఉన్న యువకులు హాస్పిటల్లో దాన్ని వాలీబాల్ ప్లేయర్గా వాడుకుంటామంటే ఇక్కడ వాడుకోకూడదయ్యా, ఇక్కడ పేషెంట్లు ఉండే స్థలం కాబట్టి మీరందరూ ఇక్కడ ఉండకూడదని చెప్పినందుకు అక్కడ ఉన్న కాకినాడ రూరల్ ఎమ్మెల్యే నానాజీ కూడా డాక్టర్పై, దళితులైన డాక్టర్పై దాడి చేయడం జరిగింది. ఈ రెండు ఘటనలపై నిరసిస్తూ ఈరోజు అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నా తోటి మీడియా మిత్రులు, యూట్యూబ్ ఛానల్ మిత్రులు, పత్రికా మిత్రులందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ ముందుగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వద్ద పూలమాల వేసి కోరుతా ఉన్నాం.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.